బాహుబలి సిరీస్ తర్వాత Prabhas ఆ రేంజ్లో హిట్ దక్కలేదు. సాహో యాక్షన్ మూవీగా అలరించిన బ్లాక్ బస్టర్ హిట్గా నిలవలేకపోయింది. రాధేశ్యామ్ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. Prabhas నుంచి రాబోతున్న నెక్స్ట్ మూవీ ఆదిపురుష్ పై ఆదిలోనే నిరాశ నిస్పృహలు అలుముకున్నాయి. ఈ నేపథ్యంలో సలార్ మూవీపై పూర్తి నమ్మకంతో ఉన్నాడు Prabhas. కేజీఎఫ్ సిరీస్తో మంచి ఫామ్లో ఉన్న ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తోన్న మూవీ కావడం సలార్కి మరో plus point. Salt and pepper లుక్లో Prabhas సినీ ప్రియుల్ని బాగా ఆకట్టుకుంటున్నాడు. రీసెంట్ గా సూపర్ హిట్స్ అందుకుంటున్న శృతి హాసన్ హీరోయిన్ కావడం మరో ఎసెట్. అయినప్పటికీ మరెన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు ప్రశాంత్ నీల్. ఖర్చుకు వెనకాడకుండా భారీ బడ్జెట్ కేటాయించింది హోంబలే ఫిల్మ్స్. కేజీఎఫ్ హీరో యష్ ని ఓ స్పెషల్ క్యారెక్టర్లో చూపించబోతున్నారట. ప్రశాంత్ నీల్ కోరడంతో యష్ సలార్లో స్పెషల్ ఎంట్రీకి అంగీకరించాడని టాక్. Prabhas క్రేజ్ కి యష్ ఇమేజ్ తోడవడం సలార్ కి బాగా కలిసొచ్చే అంశం అంటున్నారు సినీ క్రిటిక్స్.